ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? గ్రహాల మార్పుతో ఈ రాశుల వారు ఈ నెలలో చాలా అదృష్టవంతులు అవ్వబోతున్నారు. అందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఈ గ్రహాల మార్పు ఏంటి, రాశులు అదృష్టవంతులు ఎలా అవుతారనేది వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం september నెలలో ఏడు గ్రహాలు తమ స్థానాల నుండి ఇతర స్థానాల్లోకి ప్రవేశించనున్నాయి. అంటే అవన్నీ ఈ నెలలోనే మారనున్నాయి. అంటే రేపటి నుంచి ఈ సమయంలో ఈ గ్రహాల ప్రభావం అన్ని రాశుల వారిపై ఖచ్చితంగా పడబోతుంది. అయితే ఈ గ్రహాల కదలిక వల్ల కొన్ని రాశుల వారికి సానుకూల ప్రభావం ఉంది, మరి కొన్ని రాశుల వారికి ప్రతికూల ప్రభావాలు ఉండనున్నాయి. మరి ఈ సందర్భంగా ఏ ఏ రోజుల్లో ఏ గ్రహాలు కదలనున్నాయి? ఇప్పటికే కొన్ని గ్రహాలు కూడా తమ స్థానాల నుండి మారిపోయాయి. మరికొన్ని గ్రహాలు అతి త్వరలో మారేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ నెలలో గురుడు, సూర్యుడు, రాహువు, కేతువు, శుక్రుడు, బుధుడు, అంగారకుడు తమ స్థానాన్ని మార్చుకోబోతున్నాయి. september ఒకటిన చంద్రుడు కర్కాటకంలోకి, రెండున బుధుడు కన్యరాశిలోకి ఇప్పటికే ప్రవేశించారు. అదేవిధంగా september పదవ తేదీన అంటే రేపటి నుంచి అంగారకుడు తన సొంత రాశి అయిన మేషరాశిలోకి, september పదమూడవ తేదీన గ్రహాలకు అధిపతి అయిన గురుడు september పదమూడవ తేదీ నుండి తన సొంత రాశి అయిన ధనుసు రాశిలోకి ప్రవేశించనున్నాడు. september పదహారున సూర్యుడు కన్యరాశిలోకి, september ఇరవై మూడవ తేదీన శుక్రుడు వృషభంలోకి, అదే రోజు కేతువు కూడా ధనుసు వృశ్చిక రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ సందర్భంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. అందులో ముందుగా మేషరాశి. పన్నెండు రాశి చక్రాల్లో మొదటి రాశి చక్రమైన మేషరాశి వారికి september నెలలో గ్రహాల మార్పు వల్ల సానుకూలంగా ఉండబోతుంది. ఈ కాలంలో మీరు మంచి పురోగతిని సాధిస్తారు. అలాగే మీరు కొన్ని కొత్త అవకాశాలను కూడా పొందుతారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వీరి ద్వారా మీకు మంచి ప్రయోజనాలు వస్తాయి. మీ పనుల్లో వేగం పెరుగుతుంది. మీ జీవితంలో కొన్ని కొత్త మార్పులు రావడంతో పాటు మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఇక మిథున రాశి. ఈ నెలలో గ్రహాల కదలిక వల్ల మిథున రాశి వారికి ఆందోళన తగ్గి ఒత్తిడి వంటివి బాగా తగ్గుతాయి. మీకు గ్రహాల కదలిక సమయంలో అంతా బాగానే ఉండబోతుంది. ఈ ప్రభావంతో మీరు జీవితంలో ఉన్నత స్థానాలను చేరుకోబోతున్నారు. పెండింగ్ లో ఉన్న పనులన్నింటినీ పూర్తి చేస్తారు. మీరు ఇప్పటి వరకు ఏదైనా ఆందోళన బాధపడుతూ ఉంటే ఈ సమయంలో అది పూర్తిగా తగ్గుతుంది. గ్రహాల కదలిక వల్ల మీ కుటుంబ జీవితంలో మెరుగుదల కనిపిస్తుంది. మొత్తానికి అంతా సానుకూలంగా ఉండబోతుంది. ఇక simha rasi. ఈ రాశి వారికి గ్రహాల కదలిక వల్ల చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ ఆదాయం బాగా పెరుగుతుంది. అంతేకాదు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం లభించే అవకాశం కూడా ఉండబోతుంది. అయితే మీరు అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి, లేకపోతే మీ పనులపై ప్రభావం చాలా తీవ్రంగా ఉండబోతుంది. మరోవైపు మీ స్నేహితుల నుండి మీరు ఎంతగానో ప్రయోజనం పొందుతారు. మీ పురోగతికి మార్గం సులభమవుతుంది. మీ కుటుంబం మీకు అన్ని విషయాల్లో మద్దతు ఇస్తుంది. ఇక కన్యరాశి.
గ్రహాల కదలిక వల్ల ఈ రాశి వారికి september నెలలో అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. అంతేకాదు మీరు ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. మీరు గ్రహాల శుభ ప్రభావం వల్ల ఎక్కువ ఆదాయాన్ని పొందుతారు. అంతేకాదు ఉద్యోగాల్లో పదోన్నతులు కూడా ఉంటాయి. మీకు సమాజంలో పేరు ప్రతిష్టలతో పాటు మీకు గౌరవం కూడా పెరుగుతుంది. మీరు కుటుంబ జీవితం ఎంతో ఆహ్లాదకరంగా గడుపుతారు. మీకు శుభకరమైన పనులకు డబ్బు ఖర్చు చేసేందుకు ప్రయోజనాలు లభిస్తాయి. ఇక మీనరాశి. ఈ రాశి వారు september నెలలో గ్రహాల కదలిక వల్ల కొత్త ఆదాయ మార్గాలను ఏర్పరచుకుంటారు. అంతేకాదు మీ ఖర్చులు కూడా బాగా పెరిగితే మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అయితే మీరు ఆర్థిక పరమైన లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మిమ్మల్ని ఎవరైనా మోసం చేయవచ్చు. మరోవైపు మీ జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు రావచ్చు. అలాగే కొన్ని సందర్భాల్లో మీకు మనశ్శాంతి ఉండదు. సో ఫ్రెండ్స్, మరి ఈ గ్రహాల కదలిక వల్ల మీకు ఈ నెలలో కొన్ని రాశుల వారికి ఆ ప్రభావం ఉండబోతుంది. అందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.